హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇలా తక్కువ ఖర్చులో కూడా మనం ఇంటికి మంచిగా ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. చూసారా, ఇది ఒక్కొక్క బాక్స్ వచ్చేసి 20 రూపీస్ అనమాట. ఈ బాస్కెట్ ఒక్కొక్క బాస్కెట్ 20 రూపీస్. మనం ఇలా ఒక 4 చోట్ల ఇలా దారం కట్టేసి ఇలా మనం మేకుందనుకోండి గోడకి ఇలా చేసుకున్నామంటే ఏదైనా చిన్న చిన్న వస్తువులు, అంటే మరీ ఎక్కువ వెయిట్ అయితే పెట్టలేము, చిన్న వస్తువులు ఏంటంటే ఏదైనా కిచెన్లో అయినా లేదంటే హాల్లో అయినా రిమోట్లు లేదా చిన్న చిన్న టాయ్స్ ఇలాంటివి అయితే పెట్టుకోవచ్చు. చూసారా మా కిచెన్లో ఎంత బాగా అనిపిస్తుందో. నాకైతే నిజంగా ఈరోజు ఆ బాస్కెట్ తయారు చేసినాక నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఎక్కువ ఖర్చు పెట్టి కొనడానికి ఏం కాదండి, ఒక 1000 ఒక 500 to 1000 లోపల ఇలాంటి బాస్కెట్లు అయితే ఆన్లైన్లో దొరుకుతాయి. అట్లని కాదు, మనము ఏంటంటే 40 రూపీస్ అది ఒక్కొక్కటి. చూసారా, ఒక్కొక్క బాస్కెట్ వచ్చేసి 20 20 ఇలాంటివి. ఈ బ్లాక్వి అయితే నేను బ్లూ కలర్ వేరే కలర్ ఉన్నాయి కదా, అవి అయితే నేను కొనలేదు, వైట్ మాత్రమే కొన్నాను. అవి అయితే ఫ్రీ అనమాట. ఫ్రీ అంటే కొంచెం అంత మంచిగా అనిపించట్లేదు, నేనైతే తీసుకోవట్లేదు. వేరే అన్నని అడిగితే సరే అని తీసుకోమన్నారు, ఇచ్చేసారనమాట. అవేం మనీ పే చేయలేదు నేను. ఇక్కడైతే రెండు సేమ్గా ఉన్న రెండు బాస్కెట్లు తీసుకొని ఇలా దారం కట్టేసా. గమనించారా, ఆ బాస్కెట్కి ఈ బాస్కెట్కి రెండు బాస్కెట్కి జాయింట్ లాగా ఇలా దారం కట్టేసా. ఒకే వైపు కడితే ఇంకో వైపు సెట్ కాదు కదా, అందుకని రెండు వైపులు కట్టేశాను. ఇదో చూడండి, ఇలా రిటర్న్ తిప్పి ఇలా బ్యాక్ సైడ్ కూడా ఇలా 2-3 చుట్లు తిప్పాను అనమాట. దారంని నాలుగు లేయర్ దారం తీసుకొని 2-3 చుట్లు తిప్పేసా. ఇంకెక్కువ ఉన్న దారంని అయితే ఇలా కట్ చేసుకోవాలి. అయితే మనం ఏంటంటే ఎక్కువ ఖర్చు పెట్టకుండా తక్కువ ఖర్చులోనే మనం ఇంట్లో ఇలా చిన్న చిన్న విషయాలకి, అంటే ఇదేం పెద్ద లక్షలని కాదు కానీ అదే 1000 రూపీస్ వేరే ఒక దానికైతే ఉపయోగపడుతుంది కదా, ఇలాంటి అనమాట. అంతే, ఇంకంతకు మించి ఏం లేదు. ఇలా మేకున్నది అనుకోండి, ఇక్కడ చూసారా మేక్ అయితే ఇలా మనం ఈ హోల్ దగ్గర అయితే మేక్ వచ్చేలాగా మిడిల్లో మేక్ వచ్చేలాగా ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా అనిపిస్తుందో. ఫస్ట్ అయితే వాష్ బేసిన్ దగ్గర అరేంజ్ చేశాను, మళ్ళీ ఎందుకు అక్కడ పెట్టడానికి ఏం వస్తువులు ఏం పెట్టాం మేము ఎక్కువ, ఇంక అందుకనేసి పిల్లలకు కూడా అందదు, అందుకని మళ్ళీ అది తీసేసా. అంటే చూపించడానికి ఇలా ఒక కార్నర్లో అయినా మిర్రర్ పక్కనైనా ఇలా మనం ఒక్క బాస్కెట్నైనా అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక రెండు ఇక మనకు అవసరం అనుకుంటే 3 4 కూడా ఇంకా లైన్గా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూసినారా, నేను కిచెన్లో అయితే పెట్టేసినాను. నిజంగా చెప్తున్నా, చాలా మంచిగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఇలాంటి బాస్కెట్లు కావాలంటే మన దగ్గరలో ఫ్రూట్స్ బండి ఉంటుంది కదా, వాళ్ళని అడిగి చూడండి. బ్లూ కలర్ బ్లాక్ కలర్ అవి అయితే వద్దు, అంత మంచిగా అనిపించవు. ఇలా వైట్ కలర్ ఉండేటివి అయితే ఖచ్చితంగా అడిగి, ఒకవేళ లేవు ఇప్పుడు ప్రెజెంట్ అన్నా కూడా ఉంటే తీసి పెట్టమని ఒకసారి చెప్పండి. అది ఎక్కువ ఏం ఛార్జ్ చేయరు, 20 రూపీస్ తీసుకుంటారు. ఒక్కొక్కరు అయితే తీసుకెళ్ళండి ఫ్రీగానే అనైనా అంటారు. మహా అంటే 20-30 రూపీస్ కంటే ఎక్కువ ఏం ఛార్జ్ చేయరు అనమాట. మా పిల్లల బట్టలు అయితే వామ్మో ఇంకా ఎంత సర్దినా కూడా అస్సలు సెట్ కాదు. ఇంక అందుకనేసి ఇట్లా బాస్కెట్ పెట్టి చూసారా, షర్ట్లకు వైపు, ప్యాంట్లకు వైపు, షర్ట్లకు వైపు ఇట్లా విడివిడిగా పెట్టేసిన అనమాట. ఇంకెందుకంటే మళ్ళీ వాళ్ళకి ప్రాబ్లం ఏం అవ్వకుండా ఇట్లా అరేంజ్ చేసినాం అనుకో మనకు కూడా చాలా హెల్ప్ అనిపిస్తుంది. చూసారా, ఇలా రెండు వైపులా బాస్కెట్ని రెండు వైపులా కట్టేసి మళ్ళీ బ్యాక్ సైడ్ తిప్పి కూడా రెండు వైపులు కట్టేశాను. ఇట్లా కట్టడం అంటే ఇంకా బాస్కెట్ అనేది ఊగదు. ఒకవేళ ఏదైనా వస్తువు పెట్టినా మరీ అంత తక్కువ ఏమి అనిపించట్లేదు, స్ట్రాంగ్గానే అనిపిస్తున్నాయి. ఇది చూసారా, టీవీ దగ్గర కూడా ఇలా అరేంజ్ చేశాను. ఇది చక్కగా అనిపిస్తుంది. ఒకవేళ మనకు ఎక్కువ కావాలి అంటే ఇంక ఈ బాస్కెట్ అమ్మటే ఇంకా 2 3 ఇలా లైన్గా పెట్టేసుకోవచ్చు అనమాట. నాకైతే నిజంగా నచ్చింది, చూడ్డానికి బాగుంది. అలాగే మనకి సర్దుకున్నా కూడా ఎవరైనా చూసినా కూడా మంచిగా అనిపిస్తుంది. ఆ బ్లాక్వి అవి అయితే నేను వేరే పర్పస్ కింద యూజ్ చేద్దాం అనుకుంటున్నా. ప్రజెంట్ అయితే ఈ వైట్వి అయితే నాకు చాలా మంచిగా అనిపించింది. అందుకే పిల్లల బట్టలు ఇలా అరేంజ్ చేసి కిచెన్లో కూడా ఇట్లా పెట్టేసిన అనమాట. ఇంకా మిగిలినట్టు ఉంటాయి కదా బ్లాక్, అదే వేరేవి, అవైతే నేనేమనుకుంటున్నా ఇట్లే సేమ్ ఇట్లే కట్టేసి ఇట్లే దారం కట్టి ఒక టేబుల్ లాగా యూజ్ చేద్దాము. ఇంకోటి ఏంటంటే కార్డ్బోర్డ్ అవి యూజ్ చేస్తే, కార్డ్బోర్డ్ పెట్టేస్తే ఇంకా నీట్గా అనిపిస్తుంది కదా. ఇంకా ఇది కలర్ కనిపించకుండా అంత మంచిగా లేకుండా మనం అలా అరేంజ్ చేద్దామని అయితే అనుకుంటున్నా. ఇక నెక్స్ట్ వీడియో చూడాలి. ఇక ప్రజెంట్ అయితే ఇంకా అది ఎక్కువేం అవసరం ఉండదు. మా వారు కొన్ని సామాన్లు ఉన్నాయి, అది ల్యాప్టాప్కి సంబంధించి, ఇంకా ఛార్జర్లు ఎక్కువ ఉండేటివి అవైతే ఇంతకుముందు ఏం చేశాను నేను ఇలా కార్డ్బోర్డ్లో పెట్టేశాను. కాకపోతే ఇంతకుముందు బాస్కెట్ లేకుండే అందుకని అట్లా పెట్టేసిన. ఇంకా ప్రజెంట్ అయితే మనము ఎక్కువ శాతం అవి యూజ్ చేయకపోవడమే నయం అండి. ఎందుకంటే కబోర్డ్స్ ఉన్నప్పుడు చెదలు ఎక్కువ వస్తుంది అన్నమాట. నేనేమనుకుంటున్నా, ఇంతకుముందు చెప్పాను కదా, ఇలా 1 by 1 ఇలాగైనా పెట్టుకోవచ్చు. ఒక ఏదైనా అవసరం లేని వస్తువు వేసి పక్కకు పెట్టేసుకోవచ్చు. అలా లేదు అనుకుంటే మనకి ఇలా చూసారా, ఇలా ర్యాక్ లాగా కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఇట్లా పెట్టేసి నేను కార్డ్బోర్డ్ అవి అరేంజ్ చేసుకొని కొంచెం కలర్ఫుల్ పేపర్స్ ఇలాంటివి అరేంజ్ చేసి ఇట్లా చేద్దాం అనుకుంటున్నా. ఇంకా అవి ఎందుకు వేస్ట్గా పడేయడం కదా, అందుకనేసి ఇంకా అవి పక్కకు పెట్టేసా. మంచిగా అనిపించింది మాత్రం ముందే రెడీ చేసి పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. చూసారా, ఇండ్లు కూడా నీట్గా అనిపిస్తుంది, మనకు కూడా ఎక్కువ ఖర్చు ఏమవ్వదు కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.